హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇదివరకు మా పుట్టినిల్లు చూపించాను కదా, ఇది మా మెట్టినిల్లు చూడండి. ఇది మా బృందావనం, మా ఇల్లే మాకు బృందావనం. స్వాగతం సుస్వాగతం. ఇది ముందండి, ముందు మెట్లు, వాష్రూమ్స్, వాషింగ్ మిషన్ ఇవి. ఇక్కడ రేకులు కూడా వేసినాం బయట. ఇదండి. ఇది మా మెయిన్ దర్వాజా. లోపలికి వెళ్దాం రండి. ఇది హాల్. ఇందులో సెల్ఫ్లు, కబోర్డ్స్ పెట్టలేదు ఇంకా. సెల్ఫ్లలో అన్నీ మంచిగా నీట్గా సర్దుకున్న ఫొటోస్, టీవీ, సోఫాస్ అన్నీ ఇందులోనే ఉంటాయి. ఈ ముందు కనబడేది పూజ గది. పొద్దున్నే పూజ అయిపోయింది. చిన్నగా ఉంటుంది కొంచెం పూజ గది. ఈ లెఫ్ట్ సైడ్ కిచెన్. ఇదండి మా కిచెన్. నేను ఏ వీడియో చేసినా, కూరగాయలు తెచ్చినా, ఏ వీడియో చేసినా నేను ఈ సెల్ఫ్ ఈ బండ, స్టవ్ బండ మీద పెట్టి వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటా. మా కిచెన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు సర్దుకున్నట్టు నీట్గా ఉందా లేదా, పిచ్చి పిచ్చి ఉందా చెప్పండి. చూడండి మా కిచెన్ వంట కూడా పూర్తయింది. ఇది కిచెన్ నుండి వెనకకి వెళ్ళే దారి, దర్వాజా. ఇది 500 గజాలు ఉంది మొత్తం. ఇల్లు ముందు కట్టడం వల్ల, ఇది కట్టిందే కొన్నాం కాబట్టి ముందు కట్టడం వల్ల వాస్తు ప్రకారం ఈ మధ్యలో గోడ పెట్టినాం. వెనకకి చెట్లు, ఇది కొన్నప్పుడే చెట్లు పెట్టినాం. అవి పెద్దగా అయినాయి, చల్లగా ఉంటుంది అక్కడ. అక్కడికి వెళ్తే, చెట్ల కిందికి వెళ్తే ఒక షెడ్ ఉంది, అందులో శివుడు ఉంటాడు. లక్ష్మి ఉండేది, చనిపోయింది. దాని లేగదూడ శివుడు. ఇది అందులోకి వెళ్ళే దారి, గేటు. ఆ శివుడిని వదిలేస్తాం కాబట్టి ఆ గేటు పెడతాం. ఇది ముందుకు వచ్చే దారి. ఇది వెనక గల్లీ, ఈ చుట్టూ ఇంటి చుట్టూ గల్లీ ఇది.
ఈ లెఫ్ట్ సైడ్ గేటు మన ఆర్గానిక్ ఫామ్లోకి వెళ్ళే దారి. ఈ ముందు కనబడేది ఉప్పలమ్మ గుడి. ఇక్కడ మళ్ళీ చెట్లు, పూల చెట్లు ఉన్నాయన్నీ. ఇది మళ్ళీ ముందుకు వచ్చే గల్లీ ఇది. ఈ బాత్రూమ్స్. ఇంకో దర్వాజా ఇది. ముందు రెండు దర్వాజాలు ఉన్నాయి కదా, అది ఇంకో దర్వాజా ఇది. చూడండి, సెల్ఫ్లలో ఫొటోస్, గిఫ్ట్స్. చిన్న పాప మా రెండో కూతురు. కింద ముగ్గురం ఉన్నది చిన్న పాప, మూడో కూతురు. మా పెద్ద పాప గిఫ్ట్స్ అవి. ఇదండి మా మనీ ప్లాంట్స్ డెకరేషన్. సెల్ఫ్లలో గ్లాసెస్, గిఫ్ట్స్ ఉన్నాయి ఇంకా అక్కడ. ఇది మా ఆయన రెడీ అవుతాడు ఇక్కడ. ఈ టీవీ, టేబుల్, టేబుల్ పైన మనీ ప్లాంట్స్ డెకరేషన్. ఇది పెద్ద బెడ్రూమ్ అండి. ఇదండి పెద్ద బెడ్రూమ్, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇందులోనే ఏసీ, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా అన్నీ ఇందులోనే ఉంటాయి. కబోర్డ్స్ ఇంకా పెట్టియలేదు, పెట్టివ్వాలి. కబోర్డ్స్ పెట్టిస్తే ఇంకా నీట్గా కనబడుతుంది. చిన్న బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇది చిన్న బెడ్రూమ్. ఈ హాల్లోనే ఇంకొక రూమ్ చేసినాం అప్పుడు మంచిగా వాస్తు ప్రకారం కట్టినప్పుడు, అందుకనే ఈ చిన్నగా వచ్చింది బెడ్రూమ్. ఇందులో పిల్లల బుక్స్, పిల్లలు చదువుకున్నా కూడా ఇందులోనే చదువుకుంటారు. పిల్లల బట్టలు కూడా ఇందులోనే ఉంటాయి. ఇదండి మా చిన్న బెడ్రూమ్. ఇది మళ్ళీ హాల్. ఈ ముందు మా తులసమ్మ గద్దె కట్టి దానిపైన మళ్ళీ తులసి గద్దెను పెట్టినాం. ఇది మా మనీ ప్లాంట్ దర్వాజాకి. ఇటు సైడ్ తమలపాకు చెట్టు మొన్న మొన్ననే పెట్టిన, వస్తుంది ఇప్పుడే. ఇటు సైడ్ ఈ దర్వాజాకు కూడా మనీ ప్లాంట్స్ పెట్టుకున్నా, అవి కూడా పెరుగుతున్నాయి. ఇదండి ముందు.
ఇది నీళ్ళ ట్యాంకి, నల్ల వస్తుంది కదా, అందులో నల్ల నీళ్ళ ట్యాంకి పైకి ఎక్కితే మోటార్ వేస్తే. ఇదండి ముందు రోడ్డు ఉంది. ఇదండి మా బృందావనం. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ organic farming.